2 నిమిషాలు ఫ్రీగా ఉంటే నీతో మాట్లాడాలి. చిన్న వీడియో ఉంది, చూస్తావా? నీదే అన్నాది. నిన్న రాత్రి డాన్స్ గుర్తుపట్టలేదా? షాక్ తిన్నావా? నీదే కాదన్నా, సిటీలో ఉన్న గొప్ప గొప్పోళ్ళందరూ, బాగా డబ్బున్నోళ్ళు, నీ భాషలో చెప్పాలంటే ప్రముఖ పారిశ్రామికవేత్తలు గత 2 రోజులుగా ఏ ఏ హోటల్లో ఎవరెవరితో ఏమేమి చేశారో ఆ వీడియోలు మొత్తం నా దగ్గరున్నాయి. 5 నిమిషాల్లో ఎవరి వీడియోలు వాళ్ళకి వాట్సాప్ లో వెళ్ళిపోతున్నాయి. అమ్మా భద్రం, ఆ ఫైలింగ్, ఆ బడాబాబుల ఫోన్ నంబర్ల లిస్టు ఇక్కడ పెడుతున్నా. మీరు చేయవలసిందల్లా వాళ్ళందరికీ ఫోన్ చేసి మీటింగ్కి రమ్మని చెప్పడం. అందులో ఏ ఒక్కడు రాకపోయినా టీవీలో ముందు నీ వీడియో వస్తుంది.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావా?
అవునన్నా, పోలీసుల సౌజన్యంతో Jyothilakshmi చేస్తున్న మాస్ బ్లాక్ మెయిల్ ఇది. ఇప్పుడు క్లియర్ గా అర్థమైంది కదన్నా? టైం తక్కువ ఉంది, పేర్లు చాలా ఎక్కువ ఉన్నాయి. స్టార్ట్ చేయండి.
ఇంకా నా ముఖం ఏం చూస్తున్నారా? ఫైల్ తీసి ఫోన్లు కొట్టండి.
Okay sir. Mallesh 984867675, Krishna 9867727225, Pradeep 9292925555.
Hello,
Constable మాట్లాడుతున్నానండి. మీ వీడియో మీకు వచ్చింది కదండి?
వీడియో ఏంటి? వీడియో రావడం ఏంటి?
రాజా నా రాజా నా టార్జాను నువ్వేను రా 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 రా.
Watch out what they say, we get down to the nitty gritty. The people them a ball out, oh what a pity. Well, artists say we have the key to the city, the key to the world. Right now we are lucky.
Welcome to all the romantic people in the city అండి. 2 రోజుల నుంచి మీ వీడియోలు సార్ట్ అవుట్ చేయలేక చచ్చాం.
ఇదే
అన్ని టీవీ ఛానల్స్ లో టెలికాస్ట్ చేయడం మొదలు పెడితే పూర్తవ్వడానికి వారం పట్టుద్ది. Thanks to the Chinese cameras అండి. This simply amazing. అంత చిన్న చిన్న కెమెరాస్ లో హెచ్డి క్లారిటీ ఉండడం not a joke. మీ డాన్సులు చూసామండి.
కెమెరా పైనెట్టి, గోప్రో కిందెట్టి, హై స్పీడ్ షాట్ ఎట్టి.
సినిమా హీరోల కంటే ఎంతో బాగా వేస్తున్నారు. హలో కమలాకర్ గారు, మీ పర్ఫార్మెన్స్ అయితే అల్టిమేట్ అండి.
ఊరికే ఊరుకుంటాం అనుకుంటున్నావా? చేతగాని వాళ్ళు అనుకుంటున్నావా? చంపేస్తా.
నాకు ఒక విషయంలో బాధ అనిపించి మీ అందరినీ పిలిచాను. డబ్బు తీసుకుని మిమ్మల్ని అందరినీ సుఖపెట్టే వేశ్యల గురించి మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఏ ఆడది కూడా నేను వేశ్య అవ్వాలని అనుకోదు. పరిస్థితుల వల్ల అలా మారతారు. ఉన్న ఒక్క తండ్రి చచ్చిపోయి కుటుంబ భారం నెత్తి మీద పడొచ్చు. ఇంటికి మగదిక్కు అనుకున్నవాడు తాగుబోతు అయ్యుండొచ్చు. సొసైటీ ఫెయిల్ అయితే వచ్చినోళ్ళు మగదిక్కు లేని ఆడది వేరే ఆప్షన్ లేక ఇలాంటి పనులు చేస్తుంది. రైడ్లో దాన్ని పట్టుకునేది మగాడు, టీవీ న్యూస్ లో చూపించేది మగాడే, కోర్టులో శిక్ష వేసేది మగాడే. ఆడదాని ప్రతి కష్టానికి కారణం మగాడే. I'm requesting all the media people, అలాంటి ఎంబారసింగ్ సిచ్యువేషన్ లో ఉన్న ఆడదాని పేరు టీవీలో వెయ్యొద్దు, దాని పరువు తీయొద్దు. దేశం పట్ల, స్త్రీ పట్ల ఏ మాత్రం గౌరవం ఉన్నా దయచేసి ఆ పని చేయకండి. సార్ కమలాకర్ గారు, మీ వల్ల వేశ్యలుగా మారిన వీళ్ళందరికీ పరిష్కారం ఏంటండి? ఏం చేద్దాం?
పరిష్కారం అంటే మేడం ఉండండి, వేసేయండి వేసేయండి, మీదకొస్తారు. ఏదో మేడం గారు మాట్లాడతానన్నారు, అందుకని వెళ్తున్నాను కదా. మేడం గారు, పరిష్కారం మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం చెప్పండి? ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళాం, సొమ్మిచ్చాం, వచ్చాం. ఇది కూడా లేడీస్ ని ఆదుకున్నట్టే కదండి.
మాస్టారు, మీరు ఎంతమందిని ఆదుకున్నారో మాకు తెలుసండి.
ఆహా,
ఆదుకోవడం అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తా.
ఏం చూపిస్తారు?
మీ అందరికీ ఒక సాక్సీ ప్రపోజల్ చెప్తాను.
అయ్యి గురుగారు ఏదో సెక్స్ ప్రపోజల్ అంట.
సెక్స్ ప్రపోజల్ అంటే సెక్స్ ప్రపోజల్ నీకు పెట్టింది కదా చూడు. మేడం గారు ఏదో చెప్తున్నారు కదా, ఒబిడియంట్ గా విందాం.
అలాగే.
చెప్పండి మేడం, you continue.
చెప్పండి.
మీరు ఎవరెవరు ఏ అమ్మాయితో గడిపారో వాళ్లతో మాట్లాడి సెటిల్ చేసుకోండి. ఉద్యోగం ఇస్తారో, బిజినెస్ పెట్టిస్తారో, లేదా డబ్బులు ఇస్తారో నాకు తెలీదు. అన్ని సెటిల్మెంట్లు నాకు గంటలో తేలిపోవాలి. ఎవరికైనా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే చెయ్యెత్తండి.
ఏంటి మేడం?
ఎవరికైనా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే చెయ్యెత్తండి.
వీడి చేతిరా.
Hello, any objections?
Objections ఎందుకుంటాయండి? Visual గా ఇంత క్లారిటీ ఉన్నప్పుడు అబ్జెక్షన్స్ నా బొంద. ఎవడైనా అబ్జెక్షన్ అన్నాడంటే చంపేస్తానంతే. లేవండి, no objections at all, no.
WhatsApp లో ఏ నంబర్ నుంచి మీకు వీడియో వచ్చిందో అదే నంబర్ కి ఫోన్ చేసి మాట్లాడుకోండి.